తిరుమలలో రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకల్లో భాగంగా శ్రీవారి సూర్యప్రభ వాహన సేవ వైభవోపేతంగా సాగింది.
ఉదయం 5 గంటలకే మలయప్ప స్వామి సూర్యప్రభ వాహనాన్ని అధిరోహించి మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. తేజో విరాజితుడైన శ్రీనివాసుడు బంగారు సూర్యప్రభ వాహనంపై తెరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు. సూర్య తేజోనిధి ప్రకృతికి చైతన్య ప్రదాత. సూర్యప్రభ పైన శ్రీవారి దర్శనం భక్తులకు పూర్ణ ఫలాన్ని ఇస్తుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం ఈ వాహన సేవ దర్శనం వల్ల పరిపూర్ణంగా లభిస్తుందని భక్తుల విశ్వాసం. దీంతో భారీ సంఖ్యలో భక్తులు సూర్యప్రభ వాహన సేవలో పాల్గొని స్వామివారికి కర్పూర నీరాజనాలు సమర్పించారు. స్వామివారి వాహనం ఉత్తరమాడ వీధిలోకి ఆగింది. ఇక్కడ స్వామివారి వాహనంపై సూర్య కిరణాలు పడిన అనంతరం వాహనం ముందుకు కదిలింది.